ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणतुलाभारकालभैरवायै नारा नमो नमः हरे हरि ॐ शुक्र अरिस्ते तु सम्प्राप्ते शुक्रपूजाञ्च कारयेत् शुक्रध्यानं प्रवक्ष्यामि కళత్రత దోషపీడోప ఉపశాంతయే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణుల అందరిపైనను సనాతన ధర్మ సంరక్షకులపైనను పైనను వీక్షకుల అందరికీ కూడా శుక్రభగవాడి ఆసెస్ లో కోరుకుందాం భగవానుడు కర్కాటక రాశిలో ఏడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు సంచారం చేయడం జరుగుతుంది ఏడాది తర్వాత శుక్రభగవానుడు రవి చేత కర్కాటక రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో అందరికీ ధనకలక వస్తు వాహనాలను ఐశ్వర్యాలను భూయోగాన్ని గృహ యోగాన్ని కళ్యాణ యోగాన్ని ఐశ్వర్య యోగాన్ని ఆనంద యోగాన్ని ప్రసాదించాలని కోరుకుందాం మిథున రాశి వారికి శుక్ర భగవానుడు ఏడాది తర్వాత రవితో కలిపినటువంటి కర్కాటక రాశిలో సంచారం చేయడం వలన ఇది చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి రవి మంచి స్థితిలో ఉన్నాడు రవి చేత శుక్రుడు ఉండినను కాకపోతే మీ యొక్క ధనాన్ని వృధా కాకుండా సమయాన్ని వృధా కాకుండా సమయ పాలన దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోగలగాలి విందులను వినోదాలను ఆర్భాటాలకు వెళ్ళారా చుట్టుపక్కల అందరూ మీ చుట్టూ చేరి భజన చేసి మీ దగ్గర ఉన్న ధనాన్ని ఎలా కొట్టేయాలి ఎలా ఖర్చు పెట్టించాలి మీ ఎదుగుదలను ఓరవలేని పరిస్థితి ఉంటుంది కష్టపడి రోజుకో రాయి రాయి పేర్చి గృహాన్ని మీరు కట్టారు కానీ ఆ రాయి రాయి పేర్చినప్పుడు నేను చుట్టూ ఎవరూ లేరు గృహంలో నువ్వు ఉన్నావు కదా అందరూ నిన్ను చూడడానికి వస్తున్నారు అన్నట్టుగా కష్టపడినప్పుడు నీకు ఎవరు సహాయం చేయలేదు నీ దగ్గర ఇది అన్ని కలిగి ఉన్నాయి కనుక నీ అందరూ నీ చుట్టుంటున్నారు చెరువులో నీళ్ళు లేనప్పుడు ఏమీ లేవు వర్షం వచ్చి నీళ్ళు రాగానే కప్పలు వచ్చి పదివేలు చేరి ఎలా అరుస్తూ ఇది నాది నాది అని ఎలా అంటుంటాడో అసమర్థుడు అమాయకత్వాన్ని నిన్ను చూసుకొని నీ పక్కన కూర్చొని వారి అజ్ఞానాన్ని మీ కంటగట్టి మీ దగ్గర ఉండబడిన అదృష్టాన్ని ఆనందాన్ని ధనాన్ని పట్టుకుపోయే కాలం ఆసనమైంది తస్మాత్ జాగ్రత్త శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు అందరికి కలగాలని కలవు వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారికి ఎంతటి యోగము ఎంతటి ఐశ్వర్యము జనాకర్షణ ఎలా కలిగి కలిగితి ఆ శుక్ర భగవానుడు ఆశీస్సులు కలిగినటువంటి వారు ఎలాంటి యోగాన్ని పొందుతారో అందరికీ కూడా అలాంటి శుక్రుడి యొక్క ఆశీస్సుల్లాగా కలిగి ఉండాలని కోరుకుంటూ ఇంకనూ మనం ప్రతిరోజు ఏం చేయగలగా తెల్లటి వస్త్రాన్ని శుక్రవారం పూట ధరించడం బొబ్బర్రతో కూడుకున్న ఆహారాన్ని భోజనం చేయడం వడలను కుక్కలకు మెడలో వేయడం మనకి స్మరణ చేయడం కాలాన్ని మనం అనుకూలంగా చేసుకోగలిగినట్లయితే శుక్ర భగవాడి యొక్క ఆశీస్సులు ఉంటాయి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో శుక్రహోర ఉంటుంది ప్రతి శుక్రవారము ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు శుక్రహోర ఉంటుంది అలాంటి కాల సమయంలో సహ శుక్రాయనమ అనేటువంటి మంత్రాన్ని ఇరవై సార్లు తగ్గకుండా ఓపిక ఉంటే ఇరవై ఏడు సార్లు యాభై నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు చేయగలిగినట్లయితే అద్భుతమైన శుక్రుడి యొక్క వీక్షణ దృష్టి కలిగి ధనకనక వస్తు వాహనాలతో విలాసవంతమైనటువంటి జీవితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు అలాగనే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను ఇంట్లో పెట్టుకొని ఏం చేయాలో మనం ఒకసారి చూద్దాం ఇలా ఒకసారి ఆ శబ్దం చేయడం వల్ల ఓంకార శబ్దం కలుగుతూ ఉంటుంది ఈ యొక్క శబ్దాన్ని ఈ శబ్దాన్ని సృష్టించడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి క్లోజ్ అయినటువంటి చక్రాలు ఓపెన్ అవ్వడం నూతనమైనటువంటి వ్యాపారాలు ఆకర్షించడం అదృష్టానికి స్వాగతం అని చెప్పి పలకగల మనం తెలుసుకోగలగాలి నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర ప్రయోగాలు అలాంటివి ఛేదించి ఆ వ్యక్తి ఏదైతే అనుకుంటున్నాడో లక్ష్యం కోసం ప్రయాణం చేయడం ప్రయాణం చేస్తున్న కాలంలో ఆటంకాలు తొలగిపోవడం అదృష్టం పొందడం ఈ యొక్క కాళ కాళభైరవస్వామికి ఆశిస్తులని చెప్పి గమనించాలి కనుక ఆ పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం అలా చేయడం వలన విద్యాకర్షణ ఉద్యోగాకర్షణ వ్యాపార ఆకర్షణ రాజకీయ ప్రవేశము జనాదరణ ప్రభుత్వ అధికారులతో సత్సంబంధం కలిగి ఏకచక్రే మహాభోగి అన్నటువంటి యోగం కలుగుతుందని చెప్పి తెలుసుకోవాలి ఇంటింటా కాళభైరవం అనే కార్యక్రమంలో స్వామి వారి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం ఆ పాత్రతో పాటి ఓ కాళభైరస్వామి ఒక పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించడం మీకు వీడియో కాల్ చేయించి పార్సల్ చేసి మీకు పంపించడం జరుగుతుంది మనమందరము అద్భుతమైన ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుదాం అష్ట కష్టాలను తొలగించుకుందాం ఇంట్లో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరించిన లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు డేటు నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సర జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా అచ్చ తెలుగులో రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశికి ప్రస్తుత కాలమాన ప్రకారం గ్రహ గమనాలను వివరిస్తూ అలాగనే కాళభైరవ ఉపాసన చేత మీకు గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది కనుక ఆసక్తి కలవారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదు జాతకంలో శుక్రుడు యొక్క బలం ఎలా ఉంది శుక్రుడు యోగకారకుడు కళ్యాణకారకుడు అవ్వడం వలన ఎందుకు వివాహం ఆలస్యం అవుతుంది జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చి వధువు వరుడు యొక్క జాతకాన్ని కలిపితే గణాలు గుణాలు పాదాలు పరిస్థితి వివాహ తదనంతరం వీరికి సంతాన యోగము ధనయోగము ఇంద్ర పదవి యోగము రాజకీయ యోగము భూయోగము గృహయోగాలు ఏమైనా ఉన్నాయా ఏమైనా దోషాలు ఉన్నాయా మీకు తెలియచేయడం జరుగుతుంది మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లలకు తరచూ భార్యాభర్తలు గొడవపడడం కానీ పోలీస్ స్టేషన్లని గొడవలని ఇబ్బంది పడుతున్నారా మీ యొక్క పేర్లను పంపించగలిగినట్లయితే స్వల్పమైనటువంటి పేర్లలో మార్పు చేయడం వలన ఆ దంపతులు ఆజన్మాంతంగా కలిసి ఉంటారు చీకు చింత లేని జీవితం పొందగలరు అని చెప్పి గమనించాలి అందరిపైన శుక్రభగవానికి కాశీను కోరుకుంటూ ఆశీర్వచన శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తితి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయూ సర్వే జనా సుఖినో లోకా లోక సమస్త సుఖినో సర్వం శుక్రదేవతార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు అందరికన్నా ముందుగా మీరే చూడాలనేటువంటి మా కోరిక కనుక మీరు అన్నింటా తెలుసుకొని సకల అష్టకష్టాలకు కష్టాలకు పలికి ఐశ్వర్య స్వాగతం ఫలికాలే అన్నట్టయితే గంట సింబలు ప్రజ చేయండి ఆలయ బటన్ తెలియజేయండి మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క పొందగలరు